ఈరోజే కార్తీక ఏకాదశి శనివారము, ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజున మీరు రాత్రి పన్నెండు లోపు ఉప్పుతో రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటుగా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మీరు జీవితంలో ఊహించనంత ధనాన్ని, ఊహించనంత ఐశ్వర్యాన్ని, అదృష్టాన్ని చూసి సంతోషపడతారు. అంత శక్తివంతంగా ఈ కార్తీక ఏకాదశి రోజున ఈ శనివారంతో కూడుకొని రావటం అనేది ఎంతో గొప్ప విశేషంగా మనకు పండితులు చెప్పటం అనేది జరుగుతుంది. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి ఉప్పుతో మీరు రాత్రి పన్నెండు గంటల లోపు ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇలా చేసుకోవటం వలన సాక్షాత్తు ఆ తల్లి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. ఈ రోజున ఏంటంటే అంటే మనకి కార్తీక ఏకాదశి రోజున కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా పూజ చేయక కుదరక ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు, చేయలేకుండా. అలాగే కార్తీక సోమవారాలు చేసుకుంటే వారికి పుణ్యం వస్తుంది. కానీ అలా కూడా కుదరని వాళ్ళు ఈ కార్తీక ఏకాదశి రోజున ఇంట్లో ఒక చిన్న దీపం వెలిగించినా సరే మీకు వేల రెట్ల అధికంగా పుణ్య ఫలితం అనేది లభి లభిస్తుంది. అంతటి శక్తి ఈ కార్తీక ఏకాదశికి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రోజున ఇంట్లో తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి. సింపుల్గానైనా సరే ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టైనా సరే ఇంట్లో దీపం వెలిగించండి. ఇలా చేయటం వలన ఈ కార్తీక మాసం మొత్తం కూడా మీకు పూజలు చేసినంత పుణ్య ఫలితం అనేది వస్తుంది. ఈ కార్తీక ఏకాదశి యొక్క అర్థం ఏంటంటే ఈ రోజున యోగ నిద్రలో ఉన్నటువంటి విష్ణుమూర్తి మేలుకుంటాడు. కాబట్టి ఈ రోజున ఏంటంటే విష్ణు స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీకున్నటువంటి సకల పాపాలు దోషాలు వెంటనే తొలగిపోతాయి. అలాగే ఏదైనా కోరికలు కోరుకుంటే ఆ కోరికలు అనేవి తప్పకుండా నెరవేరుతాయన్నమాట. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి చక్కగా చన్నీటితో తలస్నానం చేసేసి, చన్నీళ్ళతోనే స్నే చేయాలని ఏమి లేదండి, మీరు గోరువెచ్చటి నీటితోనైనా సరే తలస్నానం చేసేసి ఉదయమైనా చేయవచ్చు ఈ పరిహారం అనేది. ఇంకా సాయంత్రం చేస్తే మీకు రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా సాయంత్రం పూట ఈ ఉప్పు పరిహారం అనేది చేసుకోండి. అలా తలస్నానం చేసేసి స్నానం చేసేటటువంటి నీటిలో చిటికెడంత పసుపు కానీ లేదా తులసి దళాలు అంటే తులసి ఆకులు ఉంటాయి కదండి, పూజ చేయని మొక్క యొక్క తులసి ఆకులు సేకరించి స్నానం చేసేటటువంటి నీటిలో వేసుకొని చేసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే తులసి ఆకులు విష్ణుమూర్తికి వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరం కాబట్టి మనకు శనివారంతో ఈ కార్తీక ఏకాదశి వచ్చింది కాబట్టి శివకేశవులకు ఇష్టమైనటువంటి తులసి దళాలను మీరు స్నానం చేసే నీటిలో వేసుకొని చేయటం వలన మీకున్నటువంటి శరీరం మీద ఒక్క మురికి మాత్రమే కాదు, మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు, మీ బాధలు, దరిద్ర బాధ బాధలు, సమస్యలు అన్నీ కూడా ఆ నీటిలో కొట్టుకొని పోతాయి అన్నమాట.
అలా చేసేసిన తర్వాత చక్కగా ఉతికిన బట్టలు వేసుకోండి. ఈ రోజున విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి పసుపు రంగు బట్టలు వేసుకోవటం వలన మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే చక్కగా ఆడవారు చేతులకు మట్టి గాజులు వేసుకోవటము, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకోవటము, కాళ్లకు పసుపు రాసుకోవటము, చక్కగా జడ వేసుకొని తల్లో పువ్వులు పెట్టుకోవటము, ఇలా మీరు కూడా రెడీ అవ్వటం వలన ఆ ఇంటికి లక్ష్మీ కళ సగం ఆడవారి రూపంలోనే వస్తుందన్నమాట. అంటే ఆ ఇంటి ఇల్లాలి రూపంలోనే వస్తుంది. కాబట్టి చక్కగా ఆడవారు కూడా ఇలా చక్కగా రెడీ అయ్యి ఇంట్లో పూజ చేసుకోండి. అలాగే గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. అంటే గడప కూడా మనకు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. వీటన్నింటికన్నా ముందుగా ఇల్లంతా కూడా కాస్త ఇల్లు తుడిచే నీళ్ళల్లో రాళ్ల ఉప్పు వేసేసి ఇల్లంతా తుడుచుకోండి. ఎందుకంటే ఇల్లు ఉప్పు నీటితో తుడిచినట్లయితే క్రిమి సంహారిణి, అంటే ఆ నీళ్లతో అదంతా కూడా కొట్టుకుపోతుంది. దరిద్ర దేవత ఉప్పు నీటితో ఇల్లు తుడిచినట్లయితే క్షణం కూడా ఇంట్లో ఉండలేదు, ఆ ఉప్పుకి వెంటనే పారిపోతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి ఉన్న దగ్గర జ్యేష్ఠాదేవి ఉండలేదు, జ్యేష్ఠాదేవి ఉన్న దగ్గర లక్ష్మీదేవి ఉండలేదు. కాబట్టి కాబట్టి ఇల్లంతా కూడా చక్కగా ఉప్పు నీటితో శుభ్రంగా తుడుచుకోండి. ఇల్లు అంటే మనకి పిల్లలు కూడా కొంతమంది కింద తిరుగుతూ ఉంటారు, కింద పడిని మనం కూడా ఒక్కొక్కసారి తీసుకొని తింటూ ఉంటాము. అలాంటి క్రిములు ఏదన్నా ఉంటే కూడా క్రిములన్నీ చనిపోయి ఇల్లంతా కూడా మనకు శుద్ధిగా మారుతుంది. కాబట్టి ఉప్పు నీటితో ఇల్లు తుడవటం వలన ఆరోగ్యపరంగా అలాగే మనకు శాస్త్ర పరిహార పరంగా చాలా మంచిదనమాట. అలాగే గుమ్మం బయట కూడా మంచిగా ముగ్గులు వేసుకోండి. బియ్యం పిండితో కానీ లేదా ముగ్గు పిండితో కానీ ముగ్గులు వేసుకోవాలి, చాక్ పీసులతో వేయకూడదు. అలా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు అనేవి చల్లుకోవాలన్నమాట. అలా చేసేస్తే మనకు వాకిట్లోనే సగం లక్ష్మీకళ అనేది ఉట్టిపడుతుంది. ఇక తర్వాత పూజ గదిని మీరు శుభ్రం చేసుకొని దేవుడి పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా మా మీరు ఆడవారు కూడా అలంకరణ చేసుకొని పుష్పాలతో ఆ తల్లిని పూజించాలి. అంటే విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామిని ఈ రోజున శనివారం రోజున మీరు పూజించినట్లయితే ఈ kartikaekadasi రోజున మీకున్నటువంటి కొండంత కష్టమైనా సరే తప్పకుండా తీరిపోతుంది. ఆ ఏడు కొండల వాడు ఆ ఏడు కొండలు దిగివచ్చి మరీ మీకున్నటువంటి సమస్యలను పూర్తిగా తొలగిస్తాడనమాట. అయితే మీరు పూజలో కూడా తప్పనిసరిగా గుర్తు పెట్టుకొని తులసి దళాలను పెట్టండి. అంటే తులసి ఆకులను కొన్ని సేకరించి తులసి మాలనైనా వెంకటేశ్వర స్వామికి సమర్పించండి, లేదా కొన్ని తులసి ఆకులనైనా సరే స్వామివారి యొక్క పటం ముందల తులసి ఆకులను పెట్టేసేసి మీరు పూజ చేసుకోండి. అలా చేయటం వలన మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం అనేది దక్కుతుందన్నమాట. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి ఈ తులసి మాల మాల అంటే చాలా ఇష్టము. మీకు తీరని ఎంత మొండి కోరికైనా సరే, కొంతమందికి వివాహాలు ఆలస్యం అవుతూ ఉంటాయి, కొంతమందికి సకాలంలో ఉద్యోగాలు రాకుండా ఇబ్బంది పడిపోతూ ఉంటారు.
ఆర్థిక పరమైనటువంటి కష్టాలతోటి, అప్పుల బాధలతోటి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. చేసే సంపాదన అనేది సరిపోదు. ఇలాంటి వాటన్నింటినీ కూడా తొలగించుకోవటానికి ఏ ఏ అయితే మీకు ఇలాంటి బాధలు ఉన్నాయో ఇంటి పరంగా నరదిష్టి, నరఘోష అన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. తులసి మాల అనేది అంత శక్తివంతంగా ఉపయోగపడుతుంది. మనకు మార్కెట్లోనైనా అమ్ముతూ ఉంటారండి. అలా తులసి మాలను తీసుకొచ్చుకొనైనా మీరు చక్కగా స్వామివారి పటానికి వేసుకోవచ్చు అనమాట. ఇది మీరు ఇంకా సాయంత్రం సంధ్యా సమయంలో ఈ దీపారాధన చేసినప్పుడు ఇలా చేయండి, మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. లేదు అనుకుంటే పూజ చేయని తులసి మొక్క యొక్క ఆకులనైనా సరే కొన్నిటిని మీరు స్వామివారి యొక్క పటం ముందర చక్కగా పెట్టేసేసి మీరు దీపారాధన చేసేసి మీరు మట్టి ప్రమిదలో కానీ లేదా మామూలుగానైనా సరే ఇత్తడి ప్రమిదలు వాటిట్లోనైనా సరే నెయ్యి దీపం వెలిగించండి. అలా చేయటం వలన మీకు ఈ రోజున కార్తీక ఏకాదశి రోజున అద్భుతంగా కలిసి వస్తుందన్నమాట. మీకున్నటువంటి దోషాలు పాపాలు పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఈ రోజున తులసమ్మ దగ్గర కూడా తప్పకుండా ఒక దీపం వెలిగించండి. ఇక అన్నింటికన్నా కూడా ముఖ్యంగా ఈ ఉప్పు పరిహారం వచ్చేటప్పటికి మీరు సాయంత్రం ఆరు దాటినాక ఈ పరిహారం అనేది చేసుకోండి. మీరేం చేస్తారంటే ఒక ఉప్పు బౌల్ తీసుకోండి. అంటే ఒక మట్టి ప్రమిద కావచ్చు, గాజు బౌల్ కావచ్చు తీసుకోండి. దాంట్లో మీ ఎడమ చేత్తో ఒక పిడికెడు ఉప్పుడు ఉప్పును తీసుకొని అందులో పోసేసేయండి. తర్వాత దానికి కూడా కాస్తంత పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టేసేసి ఆ ఉప్పు మీద చిటికెడంత పసుపు, చిటికెడంత కుంకుమ, అలాగే ఒక ఉసిరికాయ కావాలన్నమాట ఈ పరిహారానికి. ఒక ఉసిరికాయ, మనకి పెద్ద ఉసిరి ఉంటుంది కదండి, రాగి ఉసిరి అంటారు. ఈ పెద్ద ఉసిరికాయని తీసుకొచ్చుకొని దాని మీద కొంచెం పైన ఆ చెక్కులాగా అట్లా తీసేసేసి కొంచెం మనకు ఒత్తి నిలబడేటట్లుగా కొంచెం కట్ చేసేసి దాంట్లో ఆవు నెయ్యిని పోసేసి పువ్వు ఒత్తి ఉంటుంది కదండి, ఆ ఒత్తిని అందులో పెట్టేసేసి నూనెలో ముంచేసి కానీ లేదా నెయ్యిలో ముంచి చక్కగా ఇలా దీపం వెలిగించండి. ఈ దీపం చక్కగా మీరేంటంటే స్వామివారి ముందల సాయంత్రం దీపారాధన చేస్తారు కదా, అక్కడ ఆ సమయంలో ఈ దీపం కూడా అక్కడ ఉంచాలన్నమాట. ఈ ఉసిరి దీపం అనేది చాలా శక్తివంతమైనది. ఉసిరికాయ అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపము. అంటే విష్ణు ఉసిరి చెట్టు మనకు దేవతా వృక్షంగా భావిస్తూ ఉంటారు. ఉసిరి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడనమాట. కాబట్టి ఈ కార్తీక మాసంలో కార్తీక ఏకాదశి రోజున ఉసిరి చెట్టును తాకిన, ఉసిరి చెట్టు దగ్గర ఉసిరి దీపాన్ని వెలిగించిన, లేదా మన ఇంట్లోనైనా సరే ఇలా ఉప్పు మీద ఉసిరి దీపాన్ని మీరు వెలిగించినట్లయితే మనకి విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి ఉసిరికాయ ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలుగుతుందన్నమాట. అంటే లక్ష్మీదేవి యొక్క కన్నీటి బొట్టు నుంచి మనకి ఈ ఉసిరికాయ అనేది పుట్టింది. కాబట్టి అలాంటి ఉసిరికాయ మీద ఈ ఉసిరి దీపం వెలిగించటం వలన మీకున్నటువంటి అన్ని రకాల ద దోషాలు పాపాలు తొలగిపోతాయి. మనకు ఉప్పేమో సముద్ర గర్భం నుంచి పుట్టింది, ఉసిరికాయ లక్ష్మీదేవి యొక్క కన్నీటి బొట్టు నుంచి ఉద్భవించింది. ఉసిరి చెట్టులో సాక్షాత్తు విష్ణుమూర్తి కొలువై ఉంటాడు. కాబట్టి ఇలా లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహంతో కలిసి ఉన్నటువంటి ఈ ఉప్పు మీద మీరు ఈ ఉసిరికాయతో దీపాన్ని వెలిగించ వెలిగించి చక్కగా సాయంత్రం పూజ చేసినప్పుడు లక్ష్మీనారాయణుల పటము, అలాగే వెంకటేశ్వర స్వామి యొక్క పటము, అలాగే శివపార్వతుల యొక్క పటం ముందర చక్కగా ఇలా దీపాన్ని మీరు వెలిగించటం వలన మీకున్నటువంటి అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలా చక్కగా స్వామివారి ముందర ఆ దీపాన్ని కాసేపు ఉంచేసేసి తర్వాత ఇల్లంతా కూడా దీపం వెలుగుతున్నప్పుడు ఒక్కసారి తిప్పండి. ఎందుకంటే మనం ఉప్పుతో చేస్తున్నాం కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ ఏదైనా ఉన్నా, మూల మూలలో ఉన్నటువంటి దాక్కున్న చెడు శక్తులన్నింటినీ కూడా ఈ దీపం అనేది పూర్తిగా గ్రహించేస్తుంది అనమాట. అలా తిప్పేసేసి ఇక మొత్తం ఈ రోజంతా కూడా అలాగే ఉంచేసేసేయండి. దీపం కొండెక్కినా పర్వాలేదు, అలాగే ఉంచేసేసేయండి. అక్షింతలు వేయండి ఆ దీపానికి వెలిగేటప్పుడు, హారతిని ఇవ్వండి. ఇలా చేయటం వలన మీరు చేసే ఈ ఉప్పు పరిహ పరిహారానికి సంపూర్ణ ప్రతిఫలం అనేది ఉంటుందన్నమాట. ఇక అలా చేసేసి ఇక ఈ రాత్రి ఆ రాత్రి మొత్తం కూడా స్వామివారి దగ్గరే పక్కనే ఉంచేసేసేయండి ఆ ఉప్పు బౌల్ని. అలా ఉంచేసేసి తెల్లవారు ఇక ఆదివారం వస్తుంది కదా, కార్తీక ఆదివారము. ఈ ఆదివారం రోజున ఇక ఈ ఉసిరికాయ ఉప్పును ఈ మొత్తాన్ని కూడా తీసుకువెళ్ళి ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పడేయాలన్నమాట. రాత్రంతా ఇలా ఉంచటం వల్ల ఏంటి అంటే ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తులను, నరదిష్టిని, నరఘోషను, ఇంట్లో ఏదన్నా ఉన్న చెడు శక్తులను అన్నింటినీ కూడా మొత్తం ఈ ఉప్పు ఉసిరి దీపం మొత్తం కూడా గ్రహించేస్తుందన్నమాట. ఈ కార్తీక ఏకాదశి రోజున ఈ పరిహారం అనేది చేయటం వలన మీకున్నటువంటి ప్రతి కష్టం కూడా తేలికగా తొలగిపోతుంది. ఇది కష్టపడాల్సిన పని కూడా ఏమీ లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీకు సాయంత్రం పూజ చేసే శక్తి ఉంటే పూజలో పెట్టుకోండి ఇలా. లేదు మాకు కుదరదండి అని అనుకుంటే మీరు మామూలుగానైనా సరే స్నానం చేసేసి ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. అలా చేసుకున్నా కూడా మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. మనసులో లక్ష్మీనారాయణులు, వెంకటేశ్వర స్వామిని, శివపార్వతులను తలుచుకుంటే ఇలా చేసుకోవచ్చు అనమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. మా పొద్దున్నే ఆ మొత్తం అవన్నీ కూడా ఎవరు తొక్కని చోట పడేసేసి ఆ బౌల్ని క్లీన్ చేసి మీరు కాళ్ళు కడుక్కొని లోపలికి రండి. మీకున్నటువంటి అన్ని సమస్యలు దోషాలు కూడా మొత్తం కడుక్కొని పోతాయి. మీకు అదృష్టం అనేది విపరీతంగా పడుతుంది. మీకు ఎలా కలిసి వస్తుందో మీరే చూసి ఆశ్చర్యపోతారనమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది ఉప్పుతోటి. ఇది రాత్రి పన్నెండు గంటల లోపు వరకు చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి కామెంట్ బాక్స్లో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే కామెంట్ని చేయటం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.